హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పిట్టి తయారు చేస్తున్నానండి. ఇది మా నాయనమ్మ వండేవారు అప్పట్లో. బియ్యాన్ని బాగా కడిగి ఎండలో ఆరబెట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఇలాగ వేపుకోవాలండి బియ్యాన్ని. బియ్యం బాగా కలర్ మారాలి. చూసారు కదా, కలర్ మారాయి. వీటిని పిండి ఆడించి పెట్టుకోవాలండి. నేనైతే కేజీ పిండి ఆడించుకొని స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. కావాల్సినంత పిండి తీసుకుని నేను కలుపుకుంటాను అన్నమాట. ఇలా కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, బయట అయితే పురుగు పడుతుందని. కొంచెం చిటికెడంత ఉప్పు వేయాలి. ఉప్పు బాగా కలిసిన తర్వాత దానికి సరిపడగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. సరిపోలేదండి వాటర్, మళ్ళీ కొంచెం వేసుకోవాలి. బాగా ముద్దలా చేయకూడదండి, తడి పొడిగా ఉన్నట్టుగా ఉండాలి. వాటర్ అంతా పిండికి పట్టుకోవాలన్నమాట. దీంట్లో కొబ్బరి కూడా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇడ్లీ పట్టుకున్న దబరా గిన్నెలో నీళ్ళు పెట్టుకుని ఇడ్లీ గిన్నెకి పిట్టికి గిన్నెలు ఇస్తాడు కదండి, ఆ గిన్నెల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా పొడి పొడిగా ఓపెన్ చేసుకుంటూ పెట్టాలండి గిన్నెల్లో. చూసారు కదా, విడివిడిగా చేస్తూ మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, పలసగా అలాగా వేస్తే ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి ముద్దలాగా పెట్టకూడదు అనమాట అండి. ఇదివరకు పూర్వంలో అయితే ఒక క్లాత్ కట్టి దాని మీద ఇదంతా వేసి ఒక గిన్నె బౌలించి పెట్టేవారు మా నాయనమ్మ. మనకు ఇప్పుడు ఈజీగా ఇడ్లీ గిన్నెలు వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు పిండిని. పిండి అంతా రెడీ అయిపోయింది. మనకి ఎక్కువ వండుకోవాలంటే 2-3 టైమ్స్ తీసి మళ్ళీ ఇంకో ఆయి పెట్టుకోవచ్చండి. ఆయిలో ఉంది కదా, అది సిమ్లో పెట్టుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం లైట్గా ఇంకా ఉడకాలండి. ఇది మనకి తెలుస్తుందండి, కలర్ కూడా మారిందో లేదో అని తెలిసిపోద్ది. సేమ్ ఇడ్లీలాగే ఇది కూడా. ఇంకో 5 నిమిషాలు అయితే అయిపోద్దండి. అదిగో రెడీ అయిపోయింది. పొడి పొడిగా కూడా కనిపిస్తుంది కదా. మనం తీసుకుని ఒక బౌల్ వేసుకుందాము.
ఇది చల్లారిపోవాలండి. ఇది దానికి కావాల్సింది కొబ్బరి కూరు, షుగరు, మిక్సీ జారు. మిక్సీ జార్లో కొంచెం పిండి వేసుకోవాలి. ఉడకపెట్టుకున్న ఈ పిండి ఒకసారి ఎక్కువ వేయకూడదండి, కొంచెం కొంచెం పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. దాని తర్వాత షుగర్ వేసుకోవచ్చు. షుగర్ ఇంట్రెస్ట్ లేకపోతే బెల్లం వేసుకోవచ్చు. నేను ఎక్కువ షుగరే వేస్తానండి టేస్ట్ కోసం. అలా రెండు మిక్స్, మూడు అలా మిక్స్ అవుతాయి. మొత్తం అంతా అయిన తర్వాత ఇలా ఉండ చుట్టుకోవటమేనండి. మా నాయనమ్మ అయితే తినమని భలే అడిగేవారు, ఎందుకంటే నడుం బలమని ఆడపిల్లలకి ఎక్కువగా పెట్టేవారు. చాలా హెల్తీ ఫుడ్ అండి, అందరూ ట్రై చేయండి. టేస్టీ అయితే చాలా బాగుంటుంది.